అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం మీద అక్కసును వెలగక్కుతూ భారత దిగుమతుల మీద ఆయన భారీగా సుంకాలు విధిస్తున్న విషయం తెలిసిందే. గతంలో 25% సుంకం విధించినటువంటి డొనాల్డ్ ట్రంప్ దాన్ని పెంచుతూ 50% చేశారు. రష్యా దగ్గర భారతదేశం చమురు కొంటుందనేటువంటి ఒకే ఒక నెపంతో డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు భారత్ మీద సుంకాల మోత మోగిస్తున్నటువంటి నేపథ్యంలో అది భారత ప్రజలతో పాటుగా ఇప్పుడు ట్రంప్ నిర్ణయం మీద అమెరికాలో కూడా వ్యతిరేకత అయితే వ్యక్తమవుతూ ఉంది. డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అంటే భారతదేశ ఉత్పత్తుల మీద టారిఫ్ను పెంచినటువంటి నేపథ్యంలో అది భారత ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం పడ్డమేమో తెలియదు, కానీ రాబోయేటువంటి రోజుల్లో అది అమెరికా మీద, అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద, అమెరికా ప్రజల మీద కూడా బలమైనటువంటి ప్రభావాన్ని చూపించడం ఖాయమనేటువంటి వాదన అయితే ఇప్పుడు తెర మీదకి తీసుకొచ్చారు. ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఆ దేశానికి చెందినటువంటి ఆర్థికవేత్త కూడా డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాన్ని ఆయన వ్యతిరేకిస్తూ ఉన్నారు. వ్యతిరేకిస్తూ భారత్ కనుక కొన్ని రోజుల పాటు మౌనం వహిస్తే డొనాల్డ్ ట్రంప్ పేకమేడ కూలడం ఖాయం అంటూ సాక్షాత్తు అమెరికాకు చెందినటువంటి ఆర్థికవేత్తే అన్నారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ ఆర్థికవేత్త ఎవరు, ఆయన ఏమన్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత్ ఓపిక పడితే ట్రంప్ పేకమేడ కూలడం ఖాయం, అమెరికన్ ఆర్థికవేత్త, అమెరికాకు చెందినటువంటి ఆర్థికవేత్త ఇతనే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ వార్పై స్వదేశంలోనూ వ్యతిరేకత ఎదురవుతోంది. సో అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ వార్ ప్రకటించినటువంటి నేపథ్యంలో కొన్ని దేశాల మీద ఆ టారిఫ్ వార్ మీద ఇప్పుడు అమెరికాలో కూడా వ్యతిరేకత అయితే వ్యక్తమవుతూ ఉంది. ఈ సుంకాల వల్ల అమెరికా ప్రజలకే ఎక్కువ నష్టం వాటిల్లుతుందనేటువంటి ఆందోళనలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. సో భారతదేశం మీద, కొన్ని దేశాల మీద డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ వార్ని ప్రకటించినటువంటి నేపథ్యంలో అది ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థ మీద ఎంత ప్రభావం చూపుతుందో తెలియదు, కానీ ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద, అమెరికా ప్రజల మీద అది ఎక్కువ ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉందని, ఈ సుంకాల వల్ల అమెరికా ప్రజలకే ఎక్కువ నష్టం వాటిల్లుతుందనేటువంటి ఆందోళనలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. తాజాగా అమెరికా ఆర్థికవేత్త జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినటువంటి స్టీవ్ హాంకీ కూడా ఇదే విధమైనటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. సుంకాల పేరుతో ట్రంప్ కడుతున్నటువంటి పేక మేడ త్వరలోనే కూలిపోతుందంటూ ఆయన డొనాల్డ్ ట్రంప్ వైఖరినైతే దుయ్యబట్టారు. అప్పటి వరకు భారత్ ఆయన జోలికి వెళ్ళకపోవడమే మంచిదంటూ కూడా ఈ స్టీవ్ హాంకీ అయితే తెలియజేశారు. సో అమెరికన్ ఆర్థికవేత్త అయినటువంటి స్టీవ్ హాంకీ అతనే అసలు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాల పట్ల వ్యతిరేకత ఉంటూ డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలు ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే టారిఫ్కి సంబంధించినటువంటి ఈ వార్ వాతావరణం ఏదైతే సృష్టించారో దానివల్ల ఆయా దేశాల కంటే కూడా అమెరికా ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు భారత్ మీద సుంకాల మోత మోగిస్తున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ ఖచ్చితంగా ఆయన పేర్చుకుంటున్నటువంటి పేకమేడ ఏదైతే ఉందో అది కూలిపోవడం ఖాయమంటూ కూడా స్టీవ్ హాంకీ అతనైతే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దాంతోపాటుగా ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరి మీద భారతదేశం సైలెంట్గా ఉంటేనే మంచిది అంటూ కూడా ఆయన అయితే సూచన కూడా చేశారు. భారత మీడియా సంస్థ అయినటువంటి ఎన్డీటీవీతో మాట్లాడినటువంటి స్టీవ్ హాంకీ భారత్పై ట్రంప్ విధించినటువంటి సుంకాల అంశాన్ని ప్రస్తావించారు. సుంకాలపై ట్రంప్ నిర్ణయాలు పూర్తిగా అర్ధరహితం. ఇక్కడ విషయం చెప్పాలి, తనను తాను నాశనం చేసుకునేటువంటి శత్రువు జోలికి వెళ్ళకపోవడమే మంచిది అనేటువంటి అంటే అభిప్రాయాన్ని అయితే ఆయన నెపోలియన్ మాట ఏదైతే ఉందో దాన్ని ఆయన గుర్తు చేస్తూనే ఇప్పుడు ట్రంప్ కూడా ప్రపంచ దేశాలతో వాణిజ్య యుద్ధం చేస్తూ తనని తానే నాశనం చేసుకుంటున్నారంటూ కూడా స్టీవ్ హాంకీ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భారత్ విషయానికి వస్తే ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ కొంతకాలం ఓపిక పట్టి ఎదురు చూడాలి, ఎందుకంటే ట్రంప్ పేకమేడ త్వరలోనే కూలిపోతుంది అంటూ ఆ ప్రొఫెసర్, ఆ అమెరికన్ ఆర్థికవేత్త అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అమెరికన్ల వినిమయ ఖర్చులు పెరిగితే తమ దేశ ద్రవ్యలోటు ఎక్కువ అవుతుందంటూ కూడా స్టీవ్ హాంకీ అంచనా వేశారు. టారిఫ్లపై ట్రంప్ విధానాలు చాలా చెత్తగా ఉన్నాయంటూ కూడా ఆయన దుయ్యబట్టారు. సో కేవలం భారతదేశం మీద టారిఫ్ని పెంచుతూ డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం మీదే కాదు, అసలు ఓవరాల్గా కొన్ని కొన్ని దేశాల మీద డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధాన్ని ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో అది ఆయా దేశాల కంటే కూడా అమెరికాకి, అమెరికా ప్రజలకి, అమెరికా ఆర్థిక వ్యవస్థకి ఎక్కువ నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా స్టీవ్ హాంకీ అయితే ఆయన డొనాల్డ్ ట్రంప్ వైఖరిని, ఆయన నిర్ణయాలను అయితే దుయ్యబట్టారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే అమెరికన్ల వినిమయ ఖర్చులు గనక పెరిగితే తమ దేశ ద్రవ్యలోటు ఎక్కువ అవుతుందంటూ కూడా హాంకీ అంచనా వేశారు. టారిఫ్లపై ట్రంప్ విధానాలు చాలా చెత్తగా ఉన్నాయంటూ కూడా హాంకీ దుయ్యబట్టారు. సో టారిఫ్ల విధానాల మీద ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా చెత్తగా ఉన్నాయంటూ కూడా అమెరికాకు చెందినటువంటి ప్రముఖ ఆర్థికవేత్త స్టీవ్ హాంకీ ఆయనే ఇప్పుడు దుయ్యబడుతున్నారంటే రాను రోజుల్లో నిజంగా డొనాల్డ్ ట్రంప్ ఆయన పరిస్థితి ఏంటనేది మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. నిజంగా అమెరికాకి అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. అక్రమ వలసదారుల విషయంలో, అలాగే కొన్ని కొన్ని విధానాలు ఉన్నాయి, విధి విధానాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ విధి విధానాలు, వాటి విషయంలో ఎక్కువగా ఆయన విమర్శల పాలవుతూ ఉన్నారు. తన వైఖరిని ఒక్కొక్క సందర్భంలో మార్చుకున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో భారత పాకిస్తాన్ల మధ్య అణుయుద్ధం జరిగేది. ఆ అణుయుద్ధం జరగకుండా నేనే ఆపాను అంటూ కూడా ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ తర్వాత నాకేం సంబంధం లేదు, ఆ రెండు దేశాల ప్రమేయంతోనే ఆ అణుయుద్ధం ఆగిపోయింది అంటూ కూడా ఆయన మళ్ళీ మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత అసలు వైట్ హౌస్ డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి ప్రకటించాలి అంటూ కూడా ఒక ప్రకటన చేసింది. దానికి కారణం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి ఆయన అమెరికా అధ్యక్షుడిగా అయిన తరువాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 6 యుద్ధాలని డొనాల్డ్ ట్రంప్ ఆపారు కాబట్టి ప్రపంచ నోబెల్ శాంతి బహుమతి ఆయనకి దక్కాలి అంటూ కూడా ప్రకటన చేసింది. సో అసలు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రంగా విమర్శల పాలవుతూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. అందులో మొదటిది వచ్చేసి ఇప్పుడు ఇండియా మీద టారిఫ్ల మోత మోగిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది ఇండియా ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపడమేమో తెలియదు కానీ అమెరికా మీద, అమెరికా ప్రజల మీద మాత్రం బలమైనటువంటి అంటే ప్రభావాన్ని చూపిస్తూ రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభావం అమెరికా ప్రజలకి నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం అయితే ఉందంటూ అమెరికన్ ఆర్థికవేత్త అయినటువంటి స్టీవ్ హాంకీ ఆయన అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరిచారు. Thank you so much.